హాయ్ అండి, welcome back to Prabhavlogs. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండేటువంటి చికెన్ ఫ్రై చేశానండి. దీనికోసం నేను ఒక పావు కిలో చికెన్ తీసుకున్నాను. ప్రాసెస్లోకి వెళ్తే చికెన్ శుభ్రంగా కడుక్కొని గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఇంచు దాల్చిన చెక్క, 2-3 లవంగాలు వేసుకొని మనం కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ని యాడ్ చేసుకోవాలండి. ఇది అనేది మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ అనేది మంచిగా రోస్ట్ అవ్వాలండి. దీంట్లో ఆనియన్స్ లాంటివి వేస్తే ముందే మాడిపోతాయి, అందువల్ల నేను ఏం వేయలేదు. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకుందాం. ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలండి, టేస్ట్కి సరిపడా వేసుకోండి మీరు తీసుకున్న చికెన్ బట్టి. మొత్తాన్ని వేసుకొని ఈ విధంగా మగ్గించుకుంటూ అప్పుడప్పుడు మూత తీసుకొని ఈ విధంగా కలుపుకుంటూ చికెన్ అనేది మంచి గట్టిగా ఫ్రై అవ్వాలండి. ఈ విధంగా మంచిగా రోస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోండి, లేకపోతే చికెన్ అనేది మాడిపోతుంది. ఈ విధంగా మూత పెట్టుకొని అప్పుడప్పుడు మూత తీసుకుంటూ మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు చికెన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసాను. దీన్ని మంచిగా ఒకసారి కలుపుకొని అదేవిధంగా కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే వేయాలండి, ముందే వేసారంటే ఆనియన్ అనేది మొత్తం మాడిపోతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఇంకొక 10 నిమిషాలు అనేది అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుందాం. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకొకసారి దీన్ని కలుపుకొని ఇంకొక 10 నిమిషాలు అనేది మగ్గించుకుందామండి. మళ్ళీ మూత తీసుకొని మంచిగా ఒక్కసారి కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో వేసుకోవటానికి ఒక వెల్లిపాయ ఈ విధంగా రెబ్బలు చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా మీ టేస్ట్కు సరిపడినటువంటి కారం వేసుకొని దీంట్లో ఉప్పు మాత్రం వేయొద్దండి, మనం ముందుగా చికెన్లో వేసుకున్నాం కాబట్టి. వీటిరెంటిని మాత్రమే ఇట్లా బరకగా మిక్సీకి పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. దీంట్లో ఇప్పుడు మనం ముందు మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయ కారాన్ని యాడ్ చేసుకొని కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసుకొని మొత్తాన్ని ఈ విధంగా మిక్స్ చేసుకుందామండి. ఒక 5 నిమిషాలు అనేది కొంచెం మగ్గించుకుందాం. అంటే వెల్లిపాయ కారం కొంచెం మంచిగా మగ్గే వరకు అంతే అండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి చికెన్ ఫ్రై అనేది రెడీ అండి. ఈ విధంగా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి friends. Subscribe my channel Prabhavlogs. Bye అండి.